హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గుంటూరులోని ఐదు మంచి properties గురించి తెలుసుకుందామండి. మంత్లీ చాలా రెంట్స్ వచ్చే properties అండి. మంచి టూ బిహెచ్కేలో ఉన్నాయండి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఇందులో మనం ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్న house అండి, ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఇది ఓల్డ్ house అండి, ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి మొత్తం ఇది. ఈ లొకేషన్ వచ్చేసి నవభారత్ కాలనీ అండి, గుంటూరు. మన బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. మెట్రో హోల్సేల్ సూపర్ మార్కెట్ ఉంది కండి, దాని పక్కనే ఉంటుందండి house. House చూడొచ్చండి. ఇది మొత్తం వచ్చేసి నూట రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేస్ వస్తుంది. యాభై మూడు లక్షలకి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చు. Two bhk ఫ్లాట్ అండి ఇది, బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఈ లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది లొకేషన్ వచ్చేసి అండి గుంటూరు అండి. సినీ స్క్వేర్ బ్యాక్ సైడ్ వస్తుందండి ఇది. K F C and cine square back side వస్తుందండి ఇది అపార్ట్మెంట్. ఇది మొత్తం వచ్చేసి అండి సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. వెస్ట్ ఫేస్ అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా బాగుంది. సెల్లార్ చూడొచ్చండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై ఐదు లక్షలకే వస్తుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చు. ఈ ఫ్లాట్ గురించి మంచి సమాచారం కోసం మా Dream House అసోసియేట్ని సంప్రదించండి. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, house చూడొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి house అయితే. House అదేనండి, చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసండి కోబాల్ట్పేట అండి, గుంటూరు. కోబాల్ట్పేట గుంటూరు అండి. House చూడొచ్చు లోపల. సింగిల్ స్టేర్ అండి house ఇది. ఇది మొత్తం వచ్చేసి నూట నలభై మూడు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి house. House చూడొచ్చు బయట. ఇది కోబాల్ట్పేట అండి, గుంటూరు. చాలా బాగుందండి house అయితే. చిన్న house అండి, చాలా బాగుంది.
ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి.
ఈరోజు మనం ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చూస్తున్నామండి. చూడొచ్చు, ఇది మూడు వందల యాభై తొమ్మిది గజాలండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ ఉంది. ఇది గుంటూరులో అండి, amaravathi రోడ్లో పాండురంగ నగర్లో అండి. అది బీవీఆర్ కన్వెన్షన్ హాల్, amaravathi రోడ్లో ఉన్న బీవీఆర్ కన్వెన్షన్ హాల్ ఎదురుగా రోడ్ ఎదురుగా రోడ్ అవుతుందండి. ఇది చూడొచ్చు, ఇదేనండి ప్రాపర్టీ. మూడు వందల యాభై తొమ్మిది గజాలండి. మూడు వందల యాభై తొమ్మిది గజాలు. లొకాలిటీ మొత్తం అన్ని హౌసులతో కంప్లీట్ అయి ఉందండి. మంచి లొకాలిటీ అనుకోవచ్చు. బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. చూడొచ్చు, మూడు వందల యాభై తొమ్మిది గజాలండి.
బ్యాంక్ ఆక్షన్లో two bhk ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అదేనండి అపార్ట్మెంట్. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ అండి, తురకపాలెం రోడ్ అండి, గుంటూరు ప్రగతి నగర్లో ఉందండి ఈ అపార్ట్మెంట్. లెవెన్ నైంటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్లాట్, ఈస్ట్ ఫేస్లో వస్తుంది. కింద చూడొచ్చు, సెల్లార్ చూడొచ్చు అండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు లక్షలు అండి బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చు, ముప్పై రెండు లక్షలు అండి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.